Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం realestatenews లోకి వెళ్తున్నట్లయితే ట్రిపుల్ ఆర్ సౌత్ కు గ్రీన్ సిగ్నల్, 201 కిలోమీటర్లకు కేబినెట్ ఆమోదం. రహదారి నిర్మాణానికి 2010 హెక్టార్ల భూసేకరణ, అటవీ భూములు లేకుండా చర్యలు. Regional ring road south corridor నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. చౌటుప్పల్లో ఏర్పాటు చేయనున్న ట్రిపుల్ ఆర్ నార్త్ కారిడార్ నుంచి రంగారెడ్డి జిల్లా తలకొండలపల్లి, ఆమన్గల్ మీదుగా ఇన్నర్ అవుట్ జంక్షన్ సర్కిల్ వరకు దాదాపు 201 కిలోమీటర్ల రహదారి మార్గాన్ని నిర్మించేందుకు తాజాగా కేబినెట్ ఆమోదం తెలిపింది. దీని నిర్మాణానికి 2010 హెక్టార్ల భూసేకరణ చేపట్టాల్సి ఉంది. రూపాయలు 18,000 కోట్లతో 189.5 కిలోమీటర్ల మేర ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగం నిర్మించేలా మొదట ప్రాథమిక నోటిఫికేషన్ జారీ చేశారు. అయితే అనుమతులు లేకపోవడంతో రహదారి ఆన్లైన్మెంట్, భూసేకరణ పనులు నిలిచిపోయాయి. ఈ ప్రాజెక్టుకు సోమవారం కేబినెట్ ఆమోదించడంతో పనులు ముందుకు సాగేందుకు అవకాశం ఏర్పడింది. ఆన్లైన్మెంట్లో మార్పులు. చౌటుప్పల్లో ఏర్పాటు చేయనున్న ఉత్తర భాగం ట్రిపుల్ ఆర్ సర్కిల్ నుంచి తలకొండపల్లి, ఆమన్గల్, షాబాద్, కొందర్గు, పూడూర్, నవాబుపేట, కొండాపూర్, సదాశివపేట్ మండలం పెద్దాపూర్, గిర్మాపూర్ గ్రామాల పరిధిలో ఏర్పాటు చేయనున్న ఇన్నర్ అవుట్ జంక్షన్ సర్కిల్ వరకు దాదాపు 189.5 కిలోమీటర్ల రహదారి మార్గాన్ని నిర్మించేందుకు మొదట ప్రతిపాదించారు. పూడూర్ మండలం కౌకుంట్ల, అంగన్ చిట్టెంపల్లి, రేగడి మామిడిపల్లి గ్రామాల మీదుగా ప్రపోజ్ చేశారు. కొందర్గు మండలం రామచంద్రపురం, రేగడి చిలకమర్రి, బైరంపల్లి మీదుగా ఇది ఉండేది. తాజాగా ముడ్గోల మండలం నల్ల చెరువు, కుర్మేడు, అమన్గల్ మండలం చింతలపల్లి, మేడిగడ్డ తాండా, పోలేపల్లి, తలకొండపల్లి మండలం కొనాపూర్, షాదాబ్ మండలం మీదుగా కొందర్గు మండలంలోని వనంపల్లి, లాల్ పహాడ్, తుర్క ఎన్కేపల్లి, పూడూరు మండలం కంకల్, పెద్ద ఉమ్మెత్తుల కొత్తపల్లి, మిర్జాపూర్, వికారాబాద్ మండలం సిద్దులూరు, నవాబుపేట మండలం పూలాపల్లి, ఫుల్ మామిడి, ఎల్కొండ, కొండాపూర్, సదాశివపేట మండలం మీదుగా పెద్దాపూర్, గ్రిన్మాపూర్ గ్రామాల పరిధిలో ఏర్పాటు చేయనున్న ఇన్నర్ అవుట్ జంక్షన్ సర్కిల్ వరకు నిర్మించుచున్నారు. 189 నుంచి 201 కిలోమీటర్లకు పెంపు. బీఆర్ఎస్ హాయంలో ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగాన్ని 189.5 కిలోమీటర్లు నిర్మించేందుకు ప్రతిపాదనలు రూపొందించారు. అయితే ఆన్లైన్మెంట్లో కొన్ని మార్పులు చేయడంతో ఈ రహదారి 201 కిలోమీటర్లకు పెరిగిందని అధికారులు తెలిపారు. చౌటుప్పల్ సర్కిల్ నుంచి మొదలు పెట్టనున్న ఈ రహదారి మొదట్లో మాల్ లోపలి నుంచి ప్రతిపాదించారు. అనంతరం ప్రభుత్వ సూచనల మేరకు పాత ఆన్లైన్మెంట్ ను సవరించినట్లు సమాచారం. అలాగే కొండర్గు మండలం కూడా పాత ఆన్లైన్మెంట్ను మార్చి కొత్తగా ప్రతిపాదన చేసినట్లు తెలిపింది.
కొంతమంది అధికార పార్టీ ఎమ్మెల్యేలు చేసిన సూచనల మేరకు ఈ రహదారిని సవరించినట్లు చర్చ జరుగుతున్నది. దీంతో మడుగుల, తల కొండపల్లి, పూడూరు మండలాల్లో చేపట్టిన మార్పులతో దాదాపు 20 కిలోమీటర్ల పొడవు పెరిగింది అని అధికారులు పేర్కొంటున్నారు. అటవీ భూములు లేకపోవడంతో దక్షిణ భాగం ట్రిపుల్ ఆర్ కు కేబినెట్ ఆమోదం తెలపడంతో ఈ రహదారికి నిర్మాణానికి సంబంధించిన ఆన్లైన్మెంట్, రోడ్డు మార్కింగ్, భూసేకరణ తదితర పనులను ఇక మొదలు పెట్టనున్నారు. తాజాగా ప్రతిపాదించిన మార్గంలో వ్యవసాయ, వ్యవసాయేతర, ప్రభుత్వ, ప్రైవేట్ భూములు కొన్ని నిర్మాణాలు మాత్రమే పోతున్నాయి. దక్షిణ భాగం ట్రిపుల్ ఆర్ కు అటవీ భూములు అడ్డంకులు లేకపోవడంతో దీని నిర్మాణానికి సంబంధించిన అనుమతులు, భూసేకరణ పనులు వేగవంతం చేసేందుకు అవకాశం ఉందని అధికారులు తెలుపుతున్నారు. సో గాయస్, ఇలాంటి real estate వ్యూస్ నేను మీ ముందు తీసుకుని వస్తున్నందుకు నేను జస్ట్ మీ నుంచి కోరుకుని జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. Please do subscribe to my channel. Thank you.